ముప్పై రెండు మంది వృద్ధులు మరణించిన కళ్ళు తెరవ్వ ఒకటో తేదీ వస్తున్న పెన్షన్లపై స్పష్టత ఏది? ఇంటింటికి పంపిణీ చేయడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? దొంగే దొంగ దొంగ అన్నట్టుంది. ఇదే ఈనాడు రామోజీ, ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఇదే టీడీపీ చంద్రబాబు నాయుడు, ఇదే నిమ్మగడ్డ రమేష్, వీళ్ళంతా కలిసి హైకోర్టులో కేసులేసి ఈసీ కంప్లైంట్ ఇచ్చి వాలంటీర్లు అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వకుండా చేసి ఇప్పుడు వీళ్ళే తిరిగి వృద్ధులకు పెన్షన్ ఇవ్వరా అని చెప్పేసి కథనాలు రాస్తా ఉన్నారు. ఇది మన సిగ్గుమాలిన టీడీపీ రాజకీయం. అయినా గత యాభై రెండు నెలలు టెన్షన్గా పెన్షన్ ఇస్తున్న వాళ్ళని డిస్రప్ట్ చేసి కంప్లీట్గా వాళ్ళని పక్కన పెట్టేట్టు చేసి ఇప్పుడు మీరే తిరిగి అధికారులు తప్పు, గవర్నమెంట్ తప్పు, పెన్షన్లు ఇవ్వట్లేదని చెప్పేసి సిగ్గుమాలిన రాతలన్నీ రాస్తా ఉన్నాడు. ఈ అవ్వాతాతలు పెన్షన్ తీసుకోనీయకుండా చేసింది, వాళ్ళని రోడ్డు మీద పడేసింది, నలభై రెండు నలభై ఆరు డిగ్రీల ఎండల్లో వాళ్ళని తిప్పుతుంది. వాటన్నిటికీ కారణం కూడా మన చంద్రబాబు నాయుడు, ఆయన పచ్చ బ్యాచ్. ఈ చంద్రబాబు నాయుడికి ఎల్లో బ్యాచ్కి ఒక అలవాటు ఉంది. ఎవరైతే నిజాయితీగా పనిచేస్తారో, ఎవరైతే టీడీపీ చెప్పిన మాటలు వినకుండా ఉంటారో వాళ్ళందరినీ కూడా అధికారులంతా కూడా YCP కి సపోర్ట్ చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి గుడ్డ కాల్చి మొహాన్ని వేసినట్టుగా బురద జల్లి అవతలేస్తాడు. సేమ్ అదే రాసాడు ఈరోజు మన రామోజీరావు కూడా. అధికార పార్టీ కొమ్ము కాస్తున్న కొందరు ఉన్నతాధికారులు ఎన్నికల సంఘం వేటు వేసినా కూడా ఇంకా చాలా మంది అధికారుల్లో మార్పు రాలేదంట. ఏంది, నిజాయితీగా పనిచేసే ఎంతో మంది అధికారుల మీద కంప్లైంట్ మీద కంప్లైంట్లు ఇచ్చి వాళ్ళని బదిలీ చేపించారు, లేకపోతే వాళ్ళని ఎన్నికలు చేయనీయకుండా పక్కన పెట్టించారు. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా అధికారుల మీద పడి ఏడస్తానే ఉన్నారేంది? జనాలు మాత్రం ఫుల్ క్లారిటీలో ఉన్నారు. ముఖ్యంగా అవ్వాతాతలు, వికలాంగులు, ఒంటరి మహిళలు వీళ్ళంతా కూడా మీరు చేసిన ఈ లేక్ వ్యవహారాలన్నీ గమనిస్తానే ఉన్నారు. రేపు మే పదమూడో తేదీ ఎవరికి ఓట్లేయాలో తెలుసు, ఎవరిని నేలగరిపించాలో, ఎవరిని పాతాళానికి తొక్కాలో కూడా ఆ ఓటర్లందరికీ తెలుసు. ఈ Eenadu, Andhrajyothi, T V five, yellow media, ఈ చంద్రబాబు నాయుడు గారి మాటలను నమ్మే రోజులు పోయినాయి. నిజాలేంటో జనాలకి తెలుస్తా ఉన్నాయి. ఆ నిజాలకు తగ్గట్టే జనాలు ఏం చేయాలో అది చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో అలాగే చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే చేస్తారు. మనకి తెలుగులో ఒక సేయింగ్ ఉంది, ధర్మో రక్షిత రక్షిత. మనం ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మం నిన్ను తిరిగి కాపాడింది. కానీ చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా, అన్యాయంగా ఈ ముసలోళ్ళకి పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళని రోడ్డు మీద పడేసి ఈ ఎండల్లో తిప్పుతా ఉన్నాడు. దీనికి ప్రతిఫలం మే పదమూడో తేదీ ఎలక్షన్లో ఓట్ల రూపంలో ఈ అవ్వాతాతలు చూపిస్తారు. దాని రిజల్ట్ మీరు చేసిన పాపాలన్నీ కూడా జూన్ నాలుగో తేదీ బయటపడతాయి. ఆంధ్రప్రదేశ్ జనాలంతా కూడా చూస్తారు.